YS Jaganmohan Reddy ఘోర పరాభవం ఎదురైన ఏడాది తిరక్కముందే గత ఏడాది ఫిబ్రవరిలో గుంటూరులో అడుగుపెట్టారు. అప్పట్లో మిర్చి రైతులకు గిట్టుబాటు ధర దక్కడం లేదు అనే డిమాండ్తో ఆయన గుంటూరు మిర్చి యార్డ్ని సందర్శించారు. ఆనాడు తాడేపల్లి నుంచి గుంటూరు చేరడానికి 2 గంటలు పట్టింది. ఏడాది గడిచిన తర్వాత ఈరోజు Ambati Rambabu ఇంటి మీద, ఆఫీస్ మీద జరిగిన దాడి విషయంలో Ambati Rambabu కుటుంబ సభ్యుల్ని పరామర్శించడం కోసం అంటూ జగన్మోహన్ రెడ్డి బయలుదేరితే తాడేపల్లి నుంచి Ambati Rambabu ఇంటికి 6.5 గంటలు పట్టింది. అంటే ఎంత వ్యత్యాసం కనిపించిందో స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఏడాది క్రితం నాటి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో పెరిగిన ఆదరణకు ఈ జనసందోహం ఒక తార్కాణంగా చెప్పాల్సి ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డికి గుంటూరు పర్యటన మిర్చి యార్డ్లో 2025 ఫిబ్రవరిలో చేసిన పర్యటన తర్వాత క్రమంగా పెరుగుతూ వచ్చింది. జనాదరణ ఆయనకు అనేక రూపాల్లో కనిపించింది. పొదిలి పర్యటన నుంచి బంగారుపాళ్యం టూర్ వరకు, నెల్లూరు నుంచి పల్నాడు పర్యటన వరకు అన్ని సందర్భాల్లో కూడా ప్రజలు భారీ సంఖ్యలో దర్శనమిచ్చారు. అది గుంటూరు నగరంలో కూడా కొనసాగింది అన్నది ఈరోజు కనిపించిన జనం తాకిడి చాటి చెబుతుంది. అయితే జనం వస్తేనే, జనం రాకతోనే జగన్మోహన్ రెడ్డికి అంతా బాగున్నట్ట అనే ప్రశ్న కూడా ఉదయిస్తుంది. నిజానికి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా సిద్ధం సభలకి భారీగా జనం తరలి వచ్చారు. ఎక్కడ సభ పెట్టినా జన సందోహం అయితే కిక్కిరిసిపోయింది. కానీ చివరికి ఈవీఎంలు తెరిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఓట్లు 40% దాటలేదు. అంటే ఎన్నికల ప్రచార సభలకు వచ్చేటువంటి జనాలకి ఓట్లకి సంబంధం ఉండదు అని స్పష్టమైంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఎన్నికల కోసం కాదు, ఎన్నికల సందర్భంలో చేస్తున్న పర్యటనలు కాదు. అయినా జన సందోహం తరలి వస్తుంది, జన ఆదరణ జగన్మోహన్ రెడ్డికి ఉన్నట్టు స్పష్టమవుతుంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి 2024 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డికి చాలా వైరుధ్యం ఉంది. అందులో ప్రధానమైంది ఆనాడు అధికారంలో ఉండగా నిర్వహించిన సభలు కాబట్టి అనేక అవకాశాలు ఉంటాయి, జనం కూడా అనివార్యంగా తరలి వచ్చేదానికి ఎక్కువ వెసులుబాటు ఉంటుంది. కానీ ఇప్పుడు విపక్ష నేతగా, ప్రతిపక్ష నేత హోదా కూడా దక్కనటువంటి స్థాయిలో ఉన్న పార్టీ అధినేతగా ఆయన పర్యటనలు సాగుతున్నాయి. కాబట్టి ఇక్కడ జనాన్ని ఆషామాషిగా తరలించే అవకాశం కూడా ఉండదు. పైగా కూటమి నాయకత్వం అనేక అడ్డంకులు పెడుతుంది. మార్గం మధ్యలో అందరినీ అడ్డుకునేదానికి విశేషంగా శ్రమిస్తోంది, ఆటంకాలు పెడుతుంది, నోటీసులు ఇస్తుంది, రాకుండా చేయాలని సెక్షన్ 30 కూడా పెడుతుంది. ఇలాంటి అనేక ఆటంకాలను అధిగమించి ఎంత పెద్ద మొత్తంలో జనం రావడానికి, ఎన్నికల ముందు అధికారంలో ఉండగా జనం తరలి రావడానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. కాబట్టి జనం రాకను 2024 ఎన్నికల ముందు సిద్ధం సభలకి ఇప్పుడు వస్తున్నటువంటి దానికి పోల్చడం అంటే రాజకీయ అవివేకంతో చేసే కామెంట్గా భావించాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటనలు వివిధ ప్రజా సమస్యల మీద, తన పార్టీ నాయకుడి ఇంటి మీద జరిగినటువంటి దాడి ఘటన మీద చేస్తున్నటువంటి పర్యటనలు. గుంటూరులో Telugudesam పార్టీ నాయకత్వం YSRCP నేతలను కవ్వించి దాడులు చేసి అనేక రకాలుగా ఎదురు దెబ్బలు తినక తప్పని పరిస్థితిని కొని తెచ్చుకున్నట్టుగా చెప్పాల్సి ఉంటుంది. రాజకీయాల్లో విక్టిమ్ కార్డ్ అన్నది చాలా పెద్ద అస్త్రం. సానుభూతిని మించిన అస్త్రం రాజకీయాల్లో ఇంకేది ఉండదు. 2024 ఎన్నికల్లో Telugudesam పార్టీ నేతలు సానుభూతి అస్త్రాన్ని ప్రయోగించారు. Chandrababu లాంటి అంత పెద్ద వయసు ఉన్నటువంటి నాయకుడిని జైల్లో పెట్టి నిర్బంధిస్తారా, ఆయన అలా హింసిస్తారా అనేటువంటి విషయాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అమరావతి రైతుల మీద ఉన్నటువంటి సానుభూతి సహా అనేక అనేక అస్త్రాలు ఆ ఎన్నికల్లో పనిచేశాయి. జగన్మోహన్ రెడ్డిని చిత్తుగా ఓడించడానికి తోడ్పడ్డాయి. మరి ఇప్పుడు YSRCP నేతల ఇళ్ల మీద దాడి చేసినటువంటి నేపథ్యంలో అంబటి రాంబాబు కుమార్తె లాంటి వాళ్ళు వేస్తున్న ప్రశ్నలకి అధికార పక్షం సమాధానం చెప్పలేక చెమటలు కక్కుతున్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి ఈ విక్టిమ్ కార్డ్ని చాలా సందర్భోచితంగా వినియోగించుకునే రీతిలో అడుగులు వేస్తున్నట్టు చెప్పాల్సి ఉంటుంది. ఇది రాజకీయంగా YSRCPకి Telugudesam పార్టీ ఆయాచితంగా అందించిన అస్త్రంగా భావించాల్సి ఉంటుంది. మొత్తంగా TDP నేతలు చేసినటువంటి తప్పిదాలు, అధికార అహంకారంతో సాగించినటువంటి దౌర్జన్యాలు, రౌడీయిజపు వ్యవహారాలు అన్నీ ఇప్పుడు YSRCP సద్వినియోగం చేసుకునే దిశలో ఉందనడానికి గుంటూరు పర్యటనలో జగన్మోహన్ రెడ్డి రాక సందర్భంగా ఏర్పడినటువంటి జనం రద్దీ, ఆ జన సమ్మర్దం, ఆ జన సమూహం చాటుతోంది. ఇది అనివార్యంగా YSRCPకి రాజకీయంగా ఉపయోగించేటువంటి ఒక ప్రధానమైనటువంటి విషయంగా మారబోతుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద మార్పు వచ్చేదానికి సంకేతంగా కూడా చూడాల్సి ఉంటుంది. అయితే ఇలాంటి జనం వస్తేనే అంతా అయిపోతుందంటే దీంతోనే కాదు, రాజకీయంగా YSRCP చాలా చాలా చేయాల్సి ఉంటుంది. అవన్నీ చేయగలిగితే ఆ పార్టీ పూర్తిగా ఉపయోగించుకుంటుంది, లేకుంటే ఇప్పుడు దక్కుతున్నటువంటి ప్రజాదరణతో సంతృప్తి పడాల్సి ఉంటుంది. మరి అలాంటి ప్రయత్నం YSRCP ఎంత మేరకు చేయగలుగుతుంది? ఏ రీతిన జనాల్లో ఉన్నటువంటి అసహనం, అసంతృప్తి, వ్యతిరేకత వీటన్నిటిని వినియోగించుకోగలుగుతుంది? అవే జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తుని, YSRCP భవితవ్యాన్ని తేల్చబోయేటువంటి విషయాలు.